ప్రజల ఆలోచన విధానాన్ని ముఖ్యమంత్రి chandrababu గారు బాగా అర్థం చేసుకున్నట్టుగా ఉన్నారు. అధికారంలోకి రావడానికి మనం ఎన్ని హామీలైనా ఇవ్వచ్చు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలు నెరవేర్చకుంటే మహా అంటే ఒక 5 ఏళ్ళు ఓడిస్తారు. తర్వాత మళ్ళీ ఎన్నికలకు అవన్నీ మర్చిపోతారు. అప్పుడు మళ్ళీ కొత్త కొత్త హామీలు ఇస్తే మళ్ళీ అధికారంలోకి రావచ్చు అన్న సిద్ధాంతాన్ని ముఖ్యమంత్రి chandrababu గారు పాటిస్తున్నారా అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. తాజాగా ముఖ్యమంత్రి chandrababu గారు మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులు చూస్తే బాధేస్తుంది. గత 6 నెలలుగా రాత్రింపవళ్ళు ఆలోచిస్తున్నప్పటికీ ఈ రాష్ట్రాన్ని ఎలా బాగు చేయాలో అర్థం కావడం లేదు. గత ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని ఎలా సరిచేయాలో అంతు చిక్కడం లేదంటూ మాట్లాడారు. ఈ మాటలు చూస్తే ఎవరికైనా ప్రజలు అమాయకులు, మనం ఏం చెప్పినా అది నమ్ముతారని chandrababu గారు భావిస్తున్నారా అన్న అనుమానాలు అయితే కలుగుతాయి. chandrababu Naidu గారు కావచ్చు, pawankalyan గారు కావచ్చు, ఇతర kutami నేతలు కావచ్చు, అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి ఇదే బీద అరుపులు అరుస్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా chandrababu గారు హామీలు చూస్తే భయమేస్తుందని మాట్లాడారు. ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు అయితే కనీసం జీతాలు ఇవ్వడానికి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడానికి కూడా డబ్బులు లేవని మాట్లాడారు. కానీ ఇవన్నీ నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేరు అన్న విషయాన్ని ప్రభుత్వ పెద్దలు అర్థం చేసుకోలేకపోతున్నారు. kutami పార్టీలు ఎన్నికలకు ముందు విపరీతమైన హామీలు ఇచ్చారు. అప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్నో హామీలు, పథకాలు ఇచ్చినా వారికన్నా ఎక్కువ ఇస్తామంటే ప్రజలు మీకు ఓట్లు వేశారు. అధికారంలోకి వచ్చి 6 నెలలు దాటినా ఇంకా జగనే కారణమని జగన్మోహన్ రెడ్డిని బూచిగా చూపెడుతూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ విధ్వంసాన్ని మాత్రం స్పష్టంగా చెప్పరు. కేవలం అర్థం లేని ఆరోపణలు చేస్తూ ఉంటారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి మాత్రం గత chandrababu గారి పాలనలో కన్నా ysrcp ప్రభుత్వంలోనే ఆర్థిక పరిస్థితి బాగుంది. chandrababu గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా అప్పుడు రెవెన్యూ లోటులోనే ఉంది. chandrababu Naidu గారి కన్నా మేము చేసిన అప్పులే తక్కువ అని లెక్కలు చూపిస్తూ ఉన్నారు. కానీ దానికి కూడా kutami వైపు నుంచి సమాధానం ఉండదు. కేవలం జగనే నాశనం చేశాడంటూ ఇప్పటికీ ప్రజలను నమ్మించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇప్పుడు kutami ప్రభుత్వానికి సామాన్య ప్రజల నుంచి ఎదురవుతున్న ప్రశ్న, ఎన్నికలకు ముందు రాష్ట్ర అప్పు 14 లక్షల కోట్లు అని ప్రచారం చేశారు. అయినప్పటికీ ఎన్నో హామీలు ఇచ్చారు. ఎలా నెరవేరుస్తారంటే సంపద సృష్టిస్తామని సమాధానం చెప్పారు. కానీ అసెంబ్లీ సాక్షిగా మీరు పెట్టిన బడ్జెట్లోనే రాష్ట్ర అప్పు 7 లక్షల కోట్లు అని తేలిపోయింది. మరి మీరు ప్రచారం చేసిన దానిలో సగమే కదా. అయినప్పటికీ ఎందుకు సంపద సృష్టించలేకపోతున్నారు? 6 నెలలు అయినప్పటికీ ఇంకా ఎందుకు సంపద సృష్టించే ప్రయత్నాలు చేయడం లేదు, హామీలు అమలు చేయడం లేదు అన్న ప్రశ్న చాలా మందిలో ఉంది. కాబట్టి chandrababu గారు హామీలు చూస్తే భయం అవుతుందన్నా, pawankalyan గారు జీతాలకు కూడా డబ్బులు లేవని అన్నా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇక్కడ నుంచైనా జగన్మోహన్ రెడ్డిని బూచిగా చూపించడం మానేసి హామీల అమలుపై దృష్టి సారించాలి.